దేవాలయం ఎడమ సైడు సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంటుంది. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. ప్రధాన దేవాలయానికి కుడి సైడు సరస్వతి దేవాలయం ఉంది. అమ్మవారు సరస్వతి మాత. ఓం శ్రీ సరస్వతి దేవి అయి నమః. ప్రధాన దేవాలయం శివాలయం, గణపతి. ఓం నమ శివాయ. దేవాలయానికి ఎదురుగా నందీశ్వరుడు. నందీశ్వరుడు.
అన్నీ ఒకటి దాంట్లో పెట్టాడు, దండ మీద పెట్టాడు శంకర్. ఇంకోటి ఉంది కదా, పోయింది.
అదే ఇష్టంగా లేదు, వేస్తే వేద్దాం. పెట్టుకొని మళ్ళీ ఫ్లవర్స్ కింద లతక్క.
దేవాలయం పక్కనే రాళ్ళవాగు ఉంటుంది. వాతావరణం ఇప్పుడైతే ఆహ్లాదకరంగానే ఉంది. దేవాలయం చుట్టూ ఒక ప్రదక్షిణ చేద్దాము, మీకు లైవ్లో చూపిస్తాను. వాతావరణం ఎలా ఉంది, గుడి చుట్టూ ఏముంది, వాతావరణం చాలా అద్భుతంగా ఉంది. గుడి చుట్టూ కూడా చాలా బాగుంది. వాతావరణం కూడా చాలా అద్భుతంగానే ఉంది.
అంటే మొన్న నీకు టైం లేకుండా నారా దివ్య? టైం లేకుండే మొన్న వేములాడ పోయినప్పుడు
ఆహా, లేకుండే.
అందు బాగా
బాగా అలసిపోయాం. ఇక పోదామని.
ఇక నేనైతే గుడి బంధు మళ్ళా.
అవునట కదా. సరస్వతి శాస్త్రమయీ భువం వాగ్రూపిణి పురోకీర్ణ భవారాధ్య మాయా మధురధీమహి ధనాంబా గుహ్యకారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తిరూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయి చిత్రానంద కలికా ప్రేమ రూప ప్రియంకరి నామ నారాయణ గీతా విద్యాపటేశ్వరి నిత్యా జగదీశ్వర ముక్తిదా ముక్తిరూపిణి లాస్యప్రియ లయకరి లజ్జా రూపాది వందిత భవదావస్త్రావృష్టి పాపారణ్య దౌర్భాగ్యతులా వాతుల జగన్మందార విప్లవ భాగ్యాబ్ది చంద్రిక భక్త చిత్త కేకీ గణగణ రోగ పర్వత కపోలే మృదులా లోకదారిక మహేశ్వరి మహంకాళి మహాగ్రాస మహాశన అపర్ణ చండికా చండా ముద్రా సురాసురిని చరాచరాత్మిక సర్వలోకేశి విశ్వధారిణి త్రివరదాత్రి సువదా త్రయంబిక త్రిగుణాత్మిక విరారాధ్య విరాట్ రూప విరజ విశ్వతోముఖి ప్రత్యగ్రూప పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిన్యసరాజదుగు త్రిపుర.